ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం ఏప్రిల్ 20వ తేదీ నుండి 30వ తేదీ వరకు కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కన్యా రాశి వారికి చంద్రుని రాశి ప్రకారం శని 7వ ఇంట్లో ఉండడం వలన కుటుంబంలో మరియు వ్యక్తిగత జీవితంలో జరుగుతున్న ఒత్తిడితో కూడిన కార్యకలాపాలు మిమ్మల్ని లోపల నిరాశ మరియు అశాంతి కలిగిస్తాయి. అయితే ఈ సమయంలో మీరు మీ చంచలతను ఇతరుల నుండి దాచిపెడతారు. ఈ కారణంగా మీ స్వభావంలో కొంత దూకుడు కూడా పెరుగుతుంది. ఇంకా మీరు మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేయడం ద్వారా డబ్బు పొందాలనుకుంటే మీ విజయానికి మంత్రం ఏమిటంటే మీరు మీ డబ్బుని ప్రాథమిక ఆలోచనలు మరియు మీకన్నా ఎక్కువ అనుభవం ఉన్న వారి సలహా మేరకు మాత్రమే పెట్టుబడిగా డబ్బును పెట్టాలి. అలాగే మీరు మీ సంపదను భద్రపరుచుకుంటూ వెళ్ళండి. ఇంకా ఇంట్లో శిశువు రాకతో శుభవార్త కుటుంబంలో శాంతి వాతావరణాన్ని నిర్ధారిస్తుంది. ఇది కుటుంబ సభ్యుల మధ్య సోదరభావాన్ని పెంచుతుంది. అలాగే ఉద్యోగంలో ఇతర సహోద్యోగులతో మీరు కొన్నిసార్లు అలసట అనుభవిస్తారని భయం ఉంటుంది. కావున జాగ్రత్త. ఇంకా విద్యార్థులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే విద్య పట్ల మాత్రం చాలా శ్రద్ధ వహించాలని సలహా. ఇక కన్యా రాశి వారు చేయవలసిన పరిహారాలను చూసినట్లయితే శనివారం శనిగ్రహానికి యాగహవనం నిర్వహించండి. మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే కన్యా రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 23, 25 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.